Welcome to 6TV. WhatsApp వినియోగదారులకు షాకింగ్ న్యూస్. వాట్సాప్ కంపెనీ యూజర్లకు షాక్ ఇచ్చింది. కొత్త ఏడాది ప్రారంభంలోనే షాకింగ్ నిర్ణయం తీసుకుంది. WhatsApp data storage backup Google డ్రైవ్లో ఇకపై ఫ్రీగా ఇవ్వకూడదని నిర్ణయించింది. దీంతో అన్లిమిటెడ్ స్టోరేజ్ ఆఫర్ను యూజర్లు కోల్పోవాల్సి వస్తుంది. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర వాట్సాప్ ఉండడం సర్వసాధారణం. అయితే కొత్త ఏడాదిలో వాట్సాప్లో భారీగా మార్పులు సంభవించనున్నాయి. ఇప్పటి వరకు WhatsApp backup స్టోరేజ్ని యూజర్లు అపరిమితంగా గూగుల్ డ్రైవ్లో స్టోర్ చేసుకునే అవకాశం ఉండేది. అయితే ఇకపై అలాంటి ఆఫర్ను చాలామంది కోల్పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గూగుల్ డిస్క్ ఒక్కో ఖాతాకు 15 GB storage మాత్రమే అందిస్తుంది. ఇప్పటి వరకు గూగుల్ కంపెనీ తమ యూజర్లకు జీమెయిల్ అకౌంట్కు 15 GB free స్టోరేజ్ని అందిస్తుంది. ఇందులో గూగుల్ ఫోటోలు, జీమెయిల్, ఇతర గూగుల్ అప్లికేషన్స్ ఉంటాయి. అయితే వీటితో పాటు కొత్తగా WhatsApp backup ఫీచర్ని కూడా జోడించనున్నారు. ఇప్పటి వరకు ఆ 15 GB స్టోరేజ్ని వాడకుండానే వాట్సాప్ చాట్ను బ్యాకప్ చేసుకోవచ్చు. అయితే 2024 సంవత్సరం నుంచి ఈ ఫీచర్ ఫ్రీగా ఇవ్వకూడదని కంపెనీ నిర్ణయించింది. యూజర్ గూగుల్ అకౌంట్లలో తగినంత స్టోరేజీ అందుబాటులో ఉన్నంత వరకు ఆండ్రాయిడ్ బ్యాకప్లు సాధారణంగా పనిచేస్తుంటాయి. అయితే యూజర్లు ఈ స్టోరేజ్ లిమిటెడ్ దాటితే బ్యాకప్లను రీస్టోర్ చేయాల్సి ఉంటుంది. అంటే మొత్తం స్టోరేజీ ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఇలా స్టోరేజ్ ఖాళీ చేసే విషయంలోనూ గూగుల్ కంపెనీ వివిధ స్టోరేజ్ మేనేజ్మెంట్ టూల్స్ కూడా అందిస్తుంది. పెద్ద ఫైల్స్ లేదా ఫోటోలను ఒకే ట్యాప్తో గుర్తించడంతో పాటు డిలీట్ చేయొచ్చు. గూగుల్ వన్ సబ్స్క్రిప్షన్ సర్వీస్ ద్వారా ఎక్స్ట్రా స్టోరేజ్ ఆప్షన్లను కూడా అందిస్తుంది. వీటిలో 100 GB వరకు పొందాలంటే నెలకు 149 చెల్లించాల్సి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం స్టే ట్యూన్ టు 6TV.